అప్పుడియా?
ఆమా.
వాడి గురించి డిస్కషన్ ఏంటి? ఏ ఇట్రా.
నన్నా అండి?
నిన్నుగాక నీ పక్కన నాకు తొట్టంగాడినా?
You mean తొట్టెం?
ఏంటంటే పిలిచారు?
ఏంటి ఆడపిల్లలు కనిపెడితే వదిలిపెట్టవా?
మాదే ఉందమ్మా. అమ్మాయి ఎలా ఉంది, జుట్టు ఎలా ఉంది, ఏ కలర్ లిప్స్టిక్ వేసుకుంది, ఏ బట్టలు వేసుకుంది, పైనుంచి కింది దాకా ఎలా ఉంది, ఎంతవరకేనమ్మా. అదే మీరైతేనా Dhoni's hair so nice, Dhoni's eyes so cute, Dhoni's body so hot అని మొత్తం బాడీని స్కాన్ చేయట్లేదు.
ఏంటి నీ ప్రాబ్లం? ఒక్కసారి గుద్దితే వెంటబడతావా?
నువ్వు గుద్దింది ఒక్కసారేనమ్మా, కానీ అది ఇక్కడ కలుక్కుమంది. ఇదేమో ఎప్పుడు పేలిపోద్దా అని టెన్షన్ గా ఉంది.
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా?
పిచ్చి అస్సలు ఎంకరేజ్ చేయరే. ఇప్పుడు ఇక్కడ నీతో పాటు నలుగురు ఉన్నారు, పొంది వదిలేద్దాం. మిగతా ముగ్గురు నీలాగే బానే ఉన్నారుగా, వాళ్ళని చూసి కలుక్కుమనంది, నిన్ను చూసి ఎందుకంది? అర్థం చేసుకో అమ్మా.
Shut up.
నా వెంట పడితే ఏసేస్తా.
ఏసేస్తావా?
ఆగు.
సార్ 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 అన్నీ ఉన్నాయి సార్, కానీ మీ కానిస్టేబుల్ డబ్బులు అడుగుతున్నాడు సార్.
ఓ ఫైన్ కట్టు.
నవ్వకే, నవ్వితే గ్రీన్ సిగ్నల్, ఫీలింగ్ ఉంటే లోపలే తొక్కే. బయట పడితే వెంట పడడు, వీక్ అయిపోతావు, లేదు లాక్ అయిపోతావు.
కాదు బ్లాక్ అయిపోతావు.
సార్ సార్ అన్నీ ఉన్నాయి సార్, అర్జెంట్గా వెళ్ళాలి sir. Sir please sir, sir sir sir.
Auto hospital తీసుకెళ్ళి అర్జెంట్గా.
ఎక్కడికి వెళ్తావు? రా ఆగమంటే ఆగరా.
సార్ ప్లీజ్ సార్, మాట వినండి సార్. హాస్పిటల్ తీసుకెళ్ళివ్వండి సార్, చచ్చిపోతాడు సార్.
చస్తే చావని.
నువ్వు అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళి. తప్పు, ఎదుటివాడు చావాలనుకోవడం తప్పు. సార్ వాడు చావని అన్నాడు, అందుకే కొట్టాను సార్. వద్దు ప్లీజ్.
పోలీసు వాడిని కొట్టి ప్లీజ్ ఏంట్రా?
మీరు పోలీసులేనా? అతను చేసిన తప్పేంటి? ఒక మనిషి చచ్చిపోయేలా ఉంటే కాపాడాడు.
పోలీసుల మీద చెయ్యేస్తావురా, ఇక నేను ప్రపంచంలో ఎవరు కాపాడలేరు.
ఎవరితోనైనా పెట్టుకునే ముందు తెలుసుకో. సెంట్రల్ హోమ్ నుంచి ఫోన్. నిన్ను సస్పెండ్ చేస్తున్నాను. ఆఫీస్కి వచ్చి కలు.
సారీ బాబు, తెలియక జరిగినట్టుంది. ఇదేమి మనసులో పెట్టుకోకు.
ఎవడ్రా వీడు? స్టేట్ హోమ్ మినిస్టర్ స్వయంగా వచ్చి నన్ను సస్పెండ్ చేయడం ఏంటి?
లేదు సార్, వాడు అనాథ.
అనాథ కాదురా, ఏదో ఉంది వీడి వెనకాల.
చూడ్డానికి గాలోళ్ళ ఉంటా కానీ మనిషిని చాలా మంచోడమ్మా, నన్నమ్ము. పెళ్ళెప్పుడు చేసుకుందాం?
అప్పుడే పెళ్ళా? కొన్ని రోజులు లవ్ ఎంజాయ్ చేద్దాం.
ఎంజాయ్ అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి వందల వందల మెసేజ్లు పంపించేసుకుని, ఓ ఫోన్లు చేసేసుకుని, ఏమన్నా తిన్నావా, తింటే ఏం తిన్నావు, ఏ డ్రెస్ వేసుకున్నావు, నైటీలో ఉన్నావా లేదా టైటీలో ఉన్నావా, లేదు పడుకున్నాను అంటే బోర్లా పడుకున్నావా వెల్లికలా పడుకున్నావా, ఎలా ఫీల్ అవుతున్నావు, స్వీట్ డ్రీమ్స్, గుడ్ నైట్. ఈ సోదంతా మన బాడీ లాంగ్వేజ్కి సెట్ అవ్వదు. కానీ లక్షణంగా పెళ్లి చేసుకుని ఓ డజన్ మంది పిల్లల్ని దడా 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 కనేసి ఓ అద్భుతమైన ఫ్యామిలీని సృష్టించేసామనుకో, అమోఘంగా ఉంటుంది. ఏమంటావు?
డజను.
దడా దడా దడా.
అవును.
కందోలే గాని
ముందు నీ బ్యాక్గ్రౌండ్ చెప్పమ్మా.
బ్యాక్గ్రౌండా? బ్యాంకులో 63 లక్షలు ఉందమ్మా.
నేనెవరో తెలుసా? MGM constructions owner Peddi Ramarao కూతుర్ని. మా ఆస్తి 6,000 కోట్లు. ఇందాక హోమ్ మినిస్టర్ మా నాన్న ఫోన్ చేస్తేనే వచ్చింది.
6,000 కోట్ల అంటే 63 లక్షల 6,000 కోట్ల అన్నమాట. ఫిగర్ బాగుంది.
నాకు నువ్వు నచ్చావు, కానీ మా నాన్నకు మాత్రం నీ ఫ్యామిలీ నచ్చాలి.
ఫ్యామిలీయా? నా ఫ్యామిలీతో ఏం పని?
చూడు, ఇంట్లో కుక్కని కొనడానికి అటేడు తరాలు ఇటేడు తరాలు ట్రాక్ రికార్డ్ చూస్తాడు మా నాన్న.
కాపల కుక్కలకైతే రికార్డులు అవసరం, కానీ కాపురం చేసి అల్లుడికి ఎందుకమ్మా?
నీకు ఫ్యామిలీ ఉందా లేదా? లేదంటే మర్చిపో.
మర్చిపోవాలా? బ్యాక్గ్రౌండ్లు చెప్పి లవ్ లో దించడం ఇష్టం లేక చెప్పలేదు, కానీ అసలు మా ఫ్యామిలీ పేరు చెబితే అభిమానంతో మన రాష్ట్రం మొత్తం ఊగిపోద్దమ్మా.
అంటే రాజాస్ ఫ్యామిలీయా?
అలా అనిపించిందా? ఎస్, రాజాస్ ఫ్యామిలీయే.
అయితే మీ వాళ్ళతో మాట్లాడి ఫోన్ చేయి.
అలాగే.
ఓకే.
రాజాస్ ఫ్యామిలీ బాగుంది బాగుంది. తోల ధూని నోటి తోల చడ, ఇంటి పేరుకు దిక్కులేదు కానీ రాజాస్ ఫ్యామిలీ అంట. ఎక్కడ దొరుకుతారో ఏంటో ఇప్పుడు.
సుధా, లోపలికెళ్ళు.
ఆ వంశానికి సపోర్టుగా మగబిడ్డను కనకూడదని చెప్పావు. కానీ కన్నారంటే భయం లేదనేగా.
అయ్యా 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 అయ్యా, మగబిడ్డ కాదయ్యా, ఆడబిడ్డ, ఆడబిడ్డ అయ్యా, ఆడబిడ్డనయ్యా.
ఆడబిడ్డ మరి చెప్పాలి కదా.
అవునయ్యా.
నా మగబిడ్డే.
అయ్యా అయ్యా అయ్యా, తప్పైపోయిందయ్యా, క్షమించండి.
చంపేండ్రా.
తప్పైపోయిందయ్యా, మీకు దండం పెడతాను, వదిలేయండి అయ్యా, నా బిడ్డను వదిలేయండి అయ్యా.
ఏం బతుకులరా భగవంతుడా.
మీ పాపం పండిందిరా. ఇంతమంది తల్లుల కడుపు కోత ఊరికే పో.